ఈ 140వ సంకీర్తనలో రమారమి 13 వచనాలుగా దీన్ని విభజించారు. అయితే ఇందులో రెండు భాగాలు మనం చాలా గట్టిగా పట్టుకోవాలి. ఒకటి నీతిమంతులు, రెండు భక్తిహీనులు. ఒకరెవరు నీతిమంతులు, మరొకరు భక్తిహీనులు. వారి యొక్క లక్షణాలు అంతే. దీన్ని డివైడ్ చేసుకోవడానికి కారణం. అయితే ఈ 13 వచనాలని కంటే మనం ఒక 3 వచనాలు చదివితే సరిపోతుంది. దానికి మొదటి వచనము, ఆఖరి మరి 2 వచనాలు చదివితే సరిపోతుంది. యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారము చేయవారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము.
బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యెమాడుతాడని, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును.
అందరూ కలిసి చదువు. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. చిన్న ప్రార్థన మీలో ప్రేరేపించబడిన వారు ఎవరైనా చేస్తారా? చిన్న ప్రార్థన చేయండి.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు బాబు. మహోన్నతుడా, మహాగణుడా నీకు వందనాలు. అద్వితీయ దేవా, సంభూతుడైన తండ్రి నీకు వందనాలు బాబు. నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు బాబు. సూర్యోదయం మొదలు సూర్యాస్తం వరకు నీ నామం స్తుతించదగింది నాయన, నీ నామం కీర్తించదగింది నా తండ్రి. అన్ని నామముల కంటే పైనామం కలిగిన నా దేవా నీకు వందనాలు, స్తోత్రాలు బాబు.
Thank you Lord.
దేవా నీ దాసులు నిలబడుతుండగా నాయన నీ వాక్యానుసారంగా మాతో మాట్లాడు బాబు. నాయన సంఘంతో ఆత్మ చెప్తున్న మాటలు చెవుగలవారు వినుగాక అంటున్నా బాబు. వినగల చెవులు గ్రహించగల ఆత్మ నాయన నాకు మాకు అందరికీ దయచేయండి బాబు. నాయన నీతిమంతుల కొరకు నాయన తండ్రి నీకు స్తోత్రాలు బాబు. నాయన భక్తిహీనుల కొరకు మాట్లాడుతుండగా నాయన వాటి యొక్క వ్యత్యాసం తెలుసుకుని మా హృదయాల్లో ఆ వాక్యాన్ని భద్రంపరుచుకుని నాయన అట్టి రీతిగా మా బ్రతుకులు కట్టుకోవడానికి మీరే కృప చూపించి మహిమ పొందమని దాసుని మరొక్కసారి నాయన నీ సిలువ చాటును మరుగుపరిచి నీ ఏడంతల ఆత్మశక్తితో నింపి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్. అందరూ ఆమేన్ చెప్దాం. కూర్చున్నాం ప్రియులారా. ప్రియులారా, మరి మీరు ఇక్కడ వింటున్న అనేకమైన మంచి మాటలు అందుగురించే బైబిల్లో చాలా అమూల్యమైన మాట రాయబడింది.
ధర్మశాస్త్రం వినిన వారు ధన్యులే, కానీ దాని ప్రకారంగా నడుచుకున్న వారు మరి ధన్యులు. అంటే విన్నంత మాత్రాన నీతి మనకు ఆపాదించబడినట్టు కాదు. అందుకని మీరు వినువారే ఉండక దాని ప్రకారము ప్రవర్తించువారే ఉండవలెను. కానీ చాలామంది వినడానికే వస్తారు ఇక్కడికి. అండ్ కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు వినువారు మాత్రమే కాక దాని ప్రకారము ప్రవర్తించువారే ఉండవలెను అంటారు. అలా మనం ఎప్పుడైతే దాన్ని అనుకరణ చేస్తామో, అనుసరించే ప్రాసెస్ని మనం ప్రారంభిస్తామో, అది మీ జీవితాలకే కాదు, మీ పిల్ల పిల్లల తరము వరకు కూడా అది ఆశీర్వాదమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యము అంత శక్తి కలిగింది. వాక్యములో ఉన్న ప్రభావం అంత ఉన్నతమైనది అన్నమాట. దయించి మీరు ఆ విజ్ఞులు ఈ మాటల్ని అర్థం చేసుకుని ఇక్కడి నుంచి అయినా చక్కగా దాన్ని అనుసరించి వారిగా ఉండాలని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నాను. దయించి మీరు దేవుని వాక్యాన్ని ఎప్పుడూ కూడా అపార్థం అనేది ఎప్పుడూ మీ తలంపులోకి రానివ్వకండి. గద్దింపు వచ్చిందా, నా తండ్రి ఆయన, ఆయన గద్దించకపోతే ఎవరు గద్దిస్తారు? ఆదరణ వచ్చిందా, ఆయన నా కన్న తల్లి, ఆయన కాబట్టి ఎవరు నన్ను ఆదరిస్తారు? అండ్ ఒక పరిచర్య భాగం వచ్చిందా, నేను తప్ప ఎవరు చేస్తారు ఆయనకి పరిచర్య అనే భావం. ఒక పాజిటివ్ థింకింగ్ మన హృదయంలో ఎప్పుడూ కూడా ఏమండి అది రన్ అవుతూ ఉండాలి. అండ్ దుష్టుడైన సాతానుడు మన హృదయాల్లో ఏం పెడతాడు అంటే నెగిటివ్ థింకింగ్. ఎందుకు ఈ పదాలన్నీ ముందుగా నేను మీకు చెప్తున్నానంటే, ఈ కీర్తన గ్రంథంలో భక్తిహీనులు ఎలా వచ్చారు అనేది నేను మీకు చెప్పబోతున్నాను. అసలు భక్తిహీను భక్తి చేయడానికి కదా వచ్చారు వాళ్ళు. మనందరం ఎందుకు వచ్చాం? ప్రభువుని ఆరాధించాలనే కదా వచ్చాం. మరి చాలామంది ఎందుకు భక్తిహీనులుగా అయిపోతున్నారు, దేవునికి దూరస్తులుగా అయిపోతున్నారు, దేవునికి విరోధులుగా అయిపోతున్నారు అంటే థింకింగ్ ప్రాబ్లం, అంటే ఆలోచన విధానము వారికి సరైనదిగా లేదు. వారు ఆలోచించే విధానమే చాలా భావ విరుద్ధమైన ఆలోచన. అన్నిటికంటే కష్టమైనది ఏంటంటే ఎదుట వ్యక్తిని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ సఖ్యతగానే ఉండాలి. అర్థం చేసుకుంటే అన్నదమ్ముల మధ్య ఎప్పుడూ సఖ్యతే ఉంటారు. అర్థం చేసుకుంటే అక్క చెల్లెల మధ్య ఎప్పుడూ సఖ్యత ఉండాలి. అర్థం చేసుకుంటే సమాజంలో మనం కూడా సఖ్యతగానే ఉండాలి. ఎదుటి వాళ్ళ భావజాలాన్ని అర్థం చేసుకోకపోతే మనలో పగలు రగులుతాయి అన్నమాట, ద్వేషాలు రగులుతాయి, ఐక్యభావం చెడిపోతుంది. అండ్ అది మన వరకే కాదు, మన చుట్టూ ఉన్న వారికి కూడా అది వ్యాపిస్తారు కదా. కాబట్టి ఈ రోజున అర్థం చేసుకునేటువంటి మనస్సుని సంపాదించడం అనేది చాలా ప్రాముఖ్యమైన పని. ధనము కాదు. ధనం అనేది చాలా యూస్లెస్ఫుల్ అండి. అది చాలామంది దాని వెనకాల పడతారు, కానీ అది చెత్త. అది ఒక మాటలో చెప్పాలంటే పౌలు అన్నట్టుగా అది ఒక పెంట. అది ఎంత ఉండాలంతే. ప్రతిరోజు మన ఇంట్లో పెంట ఊడ్చి బయట పాడేస్తాం. అండ్ ఆ పెంటగా మారడానికి కారణం ఏంటంటే, కొన్ని మంచి వస్తువులు తెచ్చుకున్నప్పుడు ఆ మంచితో పాటు కొంత పెంట, అంటే పైన ప్యాకింగ్ అన్నమాట. పైన ప్యాకింగ్ని మనం తినలేం కదా, అందులో ఉన్న వస్తువుని తినగలం కానీ పైన ఉన్న ప్యాకింగ్ని మనం తినలేం. అదే పెంట. అంటే ధనము అవసరమే కానీ దాని గురించి నా అపేక్ష ఉందో చూడండి, అది పైన ప్యాకింగ్ లాంటిది, అది మనకి అవసరం లేదు. ధనము లోపల ఉన్న పదార్థం లాంటిది, అది నీకు ఎంత కావాలి, ఆకలి తీరేంతవరకే, అంతకు మించి మనకి అది అవసరం లేదు. ఇది అర్థం చేసుకోవడం, ఇలా ఆలోచించడము ఒక విషయం మనకు బాగా అర్థవంతంగా, మనకి విశ్లేషణాపూర్వకంగా అది మనకి అర్థమవుతుంది. అంతేకాని ఏదో మనకి తోచినట్లుగా మాట్లాడేసి, తోచినట్లుగా తినేసి ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా జీవించడం అనేది క్రైస్తవ ఆరాధికులకి తగిన ఏమంటే సంస్కృతి కాదు. అది సంస్కారం అనిపించుకోదు కూడా కదా. మంచిది. ఇక్కడ మనం 3 వచనాలు చదివాం కదా. మొదటి వచనం ఏమిటి అంటే ఆయన ప్రార్థన. ఆఖరి 2 వచనాల్లో ఆయన తీర్మానం. ఆయన ప్రార్థనకి ఆయన తీర్మానానికి మధ్యన భక్తిహీనత ఉంది. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడంటే భక్తిహీనుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆయన. ఏమండి, అదే పదాలు మళ్ళా 4వ వచనంలో వాడుతున్నాడు చూడండి ఆయన. యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను, బలాత్కారము చేయవారి చేతిలో నుండి నన్ను రక్షించుము. చూడండి, ఎందుకు ఆయన అలాంటి ప్రార్థన చేస్తున్నాడు అంటే చూడండి, వాళ్ళు ఎలాంటి వారంట 5వ వచనంలో చూడండి, గర్విష్ఠులు ఎవరంటండి? గర్విష్ఠులు. 4వ వచనంలో చూడండి, భక్తిహీనులు. చూడండి, భక్తిహీనత వచ్చింది కాబట్టి గర్వము వచ్చింది. గర్వము వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంట? ఏండి, బలాత్కారం చేస్తున్నారంట. ఏం చేస్తున్నారు? ఏంటి, గర్వం వచ్చినప్పుడు అరే ఎవడైతే మన తర్వాత చూసుకుందాం, ముందు వెళ్ళండి రా అంటే, ఎవరన్నా వస్తే తర్వాత చూసుకుందాం, ముందు మీరు వెళ్ళి వేసేయండి ముందు అంటే. బలాత్కారం అంటే ఎదట వాళ్ళని ఇబ్బంది పెట్టడంలో, ఎదట వాళ్ళని ఏంటి తృణీకరించడంలో వాళ్ళు బలాన్నంతటినీ కూడా, ధనబలమా, జనబలమా, ఏంటి జ్ఞానబలమా, వారికి ఉన్నటువంటి సొసైటీలు ఏదైతే వారు సంపాదించారో వాటి అన్నిటినీ కూడా దేని కొరకు ఉపయోగిస్తారంటే బలాత్కారము. అంటే ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా అది వాళ్ళపైన రుద్దాలి. ఎవరు చేస్తారు వీళ్ళంటే క్రైస్తవులే. ఇది క్రైస్తవుల కోసం చెప్పబడిన మాట అండి. దేవుని నమ్ముకున్న వాళ్ళే. అరే ఆవిడ ఇలా మాట్లాడుతుందా, అరే ఆ బ్రదర్ ఇలా మాట్లాడతాడా, నిజమా అంటే పైకి అలా కనబడతాడు కదన్నా బాబా, మా లోపలికి వెళ్ళామంటే మాకు భయపడిపోతాం అన్నా అంటారు అన్నమాట. వాళ్ళు పైకి కనిపించే రూపం ఒకటి, వాళ్ళకి నాణ్యానికి మరో రూపం ఉన్నట్లుగా అంతరంగంలో వాళ్ళు ఉండే రూపం మరొకటి మనకి కనబడుతుంది. కాబట్టి దేవుడు వేషధారులు, అందుకే వేషధారులు ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి ఎవరు ఆయన సన్నిధిలో నిలుస్తారంటే యథార్థవంతులు. ఏమన్నాడు? యథార్థవంతులు నీ సన్నిధిలో. అంటే యథార్థత అంటే ఏంటి? వాళ్ళు లోపల ఎలాగుంటారో బయట కూడా, లోపల ఎలా ఉంటారో బయట కూడా అలాగే ఉంటారు. లోపల ఒకలాగా బయట ఒకలాగా వాళ్ళు ఎప్పుడు మనకి కనబడరు. మందిరంలో ఎలాగున్నారో ఇంటికాడ కూడా వాళ్ళు మనకు అలాగే కనబడతారు. ఇంటికాడ ఎలా కనబడ్డారో పని దగ్గర కూడా వాళ్ళు అలాగే కనబడతారు. అంతేకాని పని దగ్గర ఒకలాగా, ఇంటికాడ ఒకలాగా, సంఘంలో ఒకలాగా, సమాజంలో ఒకలాగా అన్నట్లుగా ఏంటంటే ఊసర వెళ్ళిలాగా వేషాలు వేయరు వాళ్ళు కదా. ఊసర వెళ్ళిలాగా వేషాలు వేయరు. కాబట్టి అందుకనే వేషధారులను ఆయన ద్వేషించును కదా. ఇది భక్తిహీనతకి ఏమండి గొప్ప రుజువు అన్నమాట. ఇది ఏమండి గొప్ప రుజువు భక్తిహీనత. కాబట్టి ప్రియులారా, ఇంకేం చేస్తారు భక్తిహీనులు? బలత్కరిస్తారు, గర్విస్తారు. ఇంకేం చేస్తారంటే ప్రియులారా చూడండి, వేటాడతారంట. ఏం చేస్తారు? గర్విష్ఠులు నా కొరకు ఉరితాళ్లను చాటుగా, అంటే వారు త్రోవ పక్కలను వల.
వేటగాళ్ళు ఏం చేస్తారు? ఆ జంతువుల కోసం వలలు వేస్తారు, వేటాడతారు మనుషులు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వేటాడుతూ ఉంటారు. ఏంటి పరిస్థితి? మనం ఎప్పుడూ కూడా దీన్ని మర్చిపోకూడదు. అంటే భక్తిహీనత రావడానికి గల కారణాలు చెప్తాను, కానీ ముందు వాళ్ళ లక్షణాలు ఎందుకింత భయంకర. ఒక క్రైస్తవుడు ఇలాంటి లక్షణాలు ఉండడం ఎంత దుర్మార్గం ఇది కదా. ఇంకేంటంటే చూడండి, ఆయన ఇంకేమంటాడంటే 5వ వచనం ఆఖరి లైన్, వారు నన్ను పట్టుకొనుట ఉచ్చులు, ఉచ్చులంట. ఉచ్చులంటే అర్థం నాకు అర్థం చెప్పండి. ఉచ్చు చేయడం అంటే ఏంటి? ముందు ఎర్రేయడం. ఇది కరెక్ట్ పదం అన్నమాట. ఎర్రేయడం అంటే ఏంటి? ఇది ఆశ చూపించడం. ఇప్పుడు చేపకి ఏమేస్తాం? ఎర్రేస్తాం. అది ఆశతో గబగబా వచ్చి ఆ ఎర్రని మింగుతుంది అన్నమాట. మింగగానే అది చిక్కబడిపోతుంది. ఆశలు చూపడం చాలా మంది, అది ధనాపేక్ష కావచ్చు, శరీరాపేక్ష కావచ్చు, మరేదేదో అయి ఉండొచ్చు. కానీ భక్తిహీనులు చేసే పనులు అన్నమాట ఇవి. ఎరేస్తారు అంటే ఆశ చూపెడతారన్నమాట, ఆశలు విసురుతారు ఒక మాటలో చెప్పాలంటే కదా. కాబట్టి పిల్లరా, దేవుని సన్నిధిలో భక్తిని కాపాడుకోవడము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి పదాలు మన దగ్గర లేవంటే 100కి 100% కనబడతాయి మన దగ్గర. మనిషి యొక్క భక్తిహీనత అండి వాళ్ళని బలాత్కారం చేస్తుంది, వాళ్ళని గర్విష్ఠులుగా చేసింది, వారిని వేటగాళ్ళుగా అంటే ఇతరులని అండి ఆందోళన పరిచేటువంటి పరిస్థితులు. అంతేకాదు, ఆశలు వెరవేసి ఉచ్చులోకి లాగి వాళ్ళని బంధించడం అన్నమాట. అండ్ అవన్నీ మేము అనుభవించాం. ఈ మందిరం కట్టిన కొత్తలో ఎంతో తీవ్రమైన ఎర్రలు అండి మేము అనుభవించాం కదా. రైట్ లారా. అయితే ఈ భక్తిహీనత కారణం ఏమిటి? ఇది పాయింట్ అన్నమాట. అసలు వీళ్ళు భక్తిహీనులు అవ్వడానికి కారణం ఏంటి? ఇలా భక్తిహీనంగా బ్రతకడానికి కారణం ఏంటి వీళ్ళు అసలు అని కానీ మనం ఆలోచన చేస్తే చూడండి, 2వ తిమోతి 3వ అధ్యాయము 5వ వచనం.
ఏంటంటే అండి, పైకి భక్తి గలవారు, అది అండర్లైన్ చేయండి.
పైకి భక్తి గల వారి వలె ఉండి
పైకి భక్తి, భక్తి దేనికి?
పైకి
పైకి, పైకి అంటే కనిపించడం కోసమే భక్తి. వీళ్ళు చర్చికి వెళ్తారా అనుకోవడం కోసమే భక్తి అన్నమాట. చదవండి అమ్మ. పైకి భక్తి గలవారి వలె ఉండి
ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడువై ఉండుము.
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. చూడండి ఇంకా కొద్దిగా 4 వచనం చదవండి ఇప్పుడు. 4 వచనం.
ద్రోహులు, మూర్ఖులు,
దోహులు, మూర్ఖులు, గర్వాలు.
గర్వాంధులు, దేవుని కంటే
దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు.
చూడండి, అది అండర్లైన్ చేయండి. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించు.
సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు.
ఎందుకు భక్తిహీనత వచ్చింది? ఎందుకు పై పైన భక్తి వచ్చిందంటే దేవుని కంటే సుఖానుభవం.
దేవుని సుఖానుభవం.
దేవుని కంటే సుఖానుభవం అంటే ఏంటి? ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంకా చాలా రాత్రి అయి ఉండగా అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఎవరండి ఈయన? దేవుని కుమారుడు, భార్య పిల్లలు లేరు, తిన్నా తినకపోయినా ఎవరు అడగరు. ఆయన ఎన్ని గంటలు లేచాడు?
ఇంకా చీకటి.
ఒక దమ్మిడి ఎప్పుడు సంపాదించుకోలేదు ఈ భూమి మీద, 2 వస్త్రాలు ఎప్పుడు సంపాదించుకోలేదు ఈ భూమి మీద. ఆయన ఎన్ని గంటలకు లేచాడు? తెల్లవారుజామున 3 గంటలు లేచి అరణ్య ప్రాంతానికి అక్కడ ప్రార్థన. ఇప్పుడు ఇంత కష్టం అనుకుందా? ఇప్పుడు దేవుని కంటే ఎక్కువ సుఖపడ్డామా, తక్కువ సుఖపడ్డామా? ఇక్కడ సుఖపడవలసి వస్తే ఎవరు సుఖపడాలి? కాబట్టి భక్తిహీనత. ఆయన ఏ ఆశలు లేకుండా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మరి మనకి ఇన్ని ఆశలు ఉన్నాయి, ఇంతమంది సంతానం ఉంది, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏనాడైనా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా నీ జీవితంలో? ఇప్పుడు దేవుని కంటే ఎక్కువ కష్టపడుతున్నావు, తక్కువ కష్టపడుతున్నావు నువ్వు? అసలు మానవుని యొక్క జీవన విధానం ఏం చెప్పాడండి దేవుడు? ఆది కాండము 3వ అధ్యాయములో మానవుని యొక్క జీవన విధానం ఎలా ఉండాలని చెప్పాడు ఆయన. ఏమండి చూడండి, 19 3:19. నీవు నేల నుండి తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. చూడండి, నీ ముఖము చెమట కార్చి అంటే నీవు తినేటప్పుడు కూడా ఏం పడాలి? శ్రమ పడుతూనే తినాలి. భక్తిహీనతకి కారణం ఏమిటంటే సుఖాలు. సుఖాలు ప్రియులారా.
ఈ రోజున మనిషి ఎంత సుఖపడిపోయాడు అంటే ఏమండి, ఈ రోజున దేవుని కంటే సుఖానుభూతి, దేవుడికి లేని సుఖాలు, దేవుడికి రాని సుఖాలు, దేవుడు కోరుకోని సుఖాలు మనిషి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? పరుగులు పెడుతున్నాడు దానికోసం, ప్రాణాలు తీస్తున్నాడు దానికోసమే. ఏమండి, పరుగులు పెడుతున్నాడు దానికోసమే, ప్రాణాలు తీస్తున్నాడు దానికోసమే. ఏమండి, అంతేకాదు, అవసరమైతే నరహత్యలు చేసేస్తున్నాడు కుటుంబాలనే. దేనికోసం అంటే సుఖము, సుఖము, ఘనత కదా. దేవుని కంటే అది వాళ్ళు ఘనంగా ఎంచుకుంటున్నారు దాన్ని. కానీ ఇది ఎంత ప్రమాదకరము అంటే, ఒకరోజు నిన్ను తీసుకెళ్లి నిత్య నరకానికి పాడేస్తుంది, ఈడ్చుకుని వెళ్ళి గిరగిర ఇసిరి అగ్నిగుండంలో విసిరేస్తుంది అనే ప్రమాదపు అంచు పైన వాళ్ళు పరుగులు పెడుతూ ఉన్నారు. నేనన్నమాట కాదు, ఆసాపు చెప్పిన మాట అది. 73వ కీర్తనలో ఆసాపు చెప్తున్నాడు ఆ మాట. 73వ కీర్తన ఆసాపు చెప్తున్న మాట అది. 73 చూడండి, 3వ వచనం. భక్తిహీనుల క్షేమము నా కంట. ఈయనకు కూడా ఏమొచ్చేసింది? నేనేమో పొద్దున్న తెల్లారు గంటలు 3 గంటలు వేసి ప్రార్థన చేస్తుంటే నా ఎముకలన్నీ నేమో బక్కగా అయిపోతూ ఉంటే, నా శరీరం అంతా ఏమో నల్లగా అయిపోతూ ఉంటే, ఏంటి వీళ్ళు మాత్రం ఏంటి ఎంత ఏంటి వైభవం, ఎంత భోగం, ప్రభువా ఏంటి అసలు ఇది, ఈ భోగాలేంటి అసలు అది అని ఏంటి ఆయన మచ్చలు వచ్చేసింది అటు భక్తుడికి. వచ్చేసి వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళిపోయి తన కోపాన్ని అంతా కూడా తిరుగుబాటు చేసి ఏమన్నాడు చూడండి, 12వ వచనం. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చయత గలవారే. ఏం చేసుకుంటున్నారంట? ధనం, డబ్బు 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 డబ్బు, కట్ల కట్టలు కట్ల కట్టలు కట్ల కట్టలు బ్యాంకులు వేసేయడమే. ధన సమృద్ధి చేసుకుంటున్నారు. దేనికోసం? సుఖాల కోసం. దేనికోసం? సుఖాల కోసం. ఇంకేం చేస్తున్నారంట? వారి హృదయమును చూడండి, ఇప్పుడు వాళ్ళు ధన సమృద్ధి చేసుకుంటున్నారు, నేనైతే ఏం చేస్తున్నాను? నా హృదయం శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలనై ఉండుట వ్యర్థమే, దినమంతయు నాకు యేసు ప్రభువుకి దినమంతా ఏమొచ్చిందండి? నీ తండ్రికి లేని ఆస్తి నీకు రాదండి. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, నాకు సిలువయందు తప్ప మరి దేని యందు అతిశయము? పౌలు అతిశయం దేన్ని? సిలువయందు అతిశయము, సిలువ శ్రమలయందు అతిశయము. యేసు ప్రభు వారు ఒక్కసారే కొరడా దెబ్బలు తిన్నాడు, ఒకటి తక్కువ 35 45 కొరడా దెబ్బలు. కానీ ఆయన 5 మార్లు తిన్నాడంట కొరడా దెబ్బలు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు 5 మార్లు తిన్నాడంట ఆయన. అండ్ పలుమార్లు వస్త్రహీనుడనైతిని, పలుమార్లు దొంగల చేత కొట్టబడి తిని, పలుమార్లు పలుమార్లు రాళ్ళ చేత కొట్టబడి తిని. కాబట్టి నాకు సిలువ యందు తప్ప మరి దేని యందు? కానీ మనకే అతిశయం ఏంటి? ఏమండి, మా పాస్టర్ గారి చర్చి ఎంత పెద్దదో తెలుసా నీకు? మా పాస్టర్ గారు వేసిన సూట్ ఖరీదు ఎంతో తెలుసా నీకు? నువ్వు వెళ్ళే నరకం ఖరీదు ఎంతో తెలుసా నీకు? వీళ్ళ బడాయిలు ఎక్కడేనండి, ఇది దాటాక. అందుగురించే నరులకి ఒక్కసారే మరణం వచ్చును, మరణించిన తదుపరి తీర్పు వచ్చు. నీ బడాయి ఇప్పుడు కాదు, చచ్చాక తెలుస్తుంది. ప్రతి ఒక్కడ బడాయి. ఏమండి, ఇక్కడ ఉన్నంతసేపు వీళ్ళు ఆటో చెల్లుతాయి. ఈ భూమి మీద ఉన్నంతకాలం వాడు విశ్వాస అయినా సరే, పాస్టర్ అయినా సరే, వాడు ఈ భూమి మీద ఉన్నంతకాలం వాళ్ళ బడాయిలు. ఏమండి, దేవుని కంటే ఎవరునూ సుఖానుభవాన్ని ఎక్కువగా అపేక్షించకూడదు. నిన్ను సృష్టిన సృష్టికర్త ఒక పూటకి కూటి లేని వాడిగా, అండ్ నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకుని చోటైనా లేదని బాధపడినటువంటి యేసయ్య కడుపును పుట్టిన నీవు నేను అది ఇది ఇది అది పరుగులు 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 పెట్టేస్తూ ఉంటే నిన్ను క్రైస్తవుడు అనాలా, భక్తిహీనుడు అనాలా? నీవే నామకరణ చేసుకో. బైబిల్ చెప్తుంది దేవుని కంటే. ఏమండి, చాలా జాగ్రత్త సుమా. సిలువయే ఉత్తమము, ఆ నీడయే ఆశ్రయము. సిలువయే ఉత్తమము, ఆ నీడయే ఆశ్రయము.
వేరువాకు దుఃఖించకు, వేరువాకు దుఃఖించకు, యేసు నిన్ను రక్షించును, యేసు నిన్ను రక్షించును కదా. దేవుని సన్నిధిలో సిలువయందు తప్ప మరి దేని యందు కూడా నీకు అతిశయము ఏమంటే దేవుని మహిమపరిచి చూడు, నీ బ్రతికి ఎంత మహిమకరంగా ఉంటుందో. ఏమండి, నేను అనుకరించి చెప్తూ ఉన్నాను ఈ పదాలు, అనుసరించి సేవ చేస్తున్నాను నేను. ఇక్కడ లేనిది ఏమండి బోధించడం లేదు, నా జీవితంలో నేను అనుభవించలేనిది నేను మీకు వివరించడం లేదు. అలాగని నేనేమి ఉత్తముండని మీకు మీ ముందు నేనేం ప్రదర్శించుకోవడం లేదు. దేవుణ్ణి ఆరాధించడంలో మనకున్న దాన్ని బట్టి కాదు, దేవుని కొరకు మనం ఏమై ఉన్నామో దానిని బట్టి ఆరాధించాలి. కాబట్టి దేవా, నీ రక్తము చేత నన్ను నీతిమంతుడిగా మార్చావు, కాబట్టి వారు నీ సన్నిధిలో నిలుచుదురు అని చెప్తున్నాడు దావీదు ఇక్కడ. దేవా, నీతిమంతులు నీ సన్నిధిలో నివసించుదురు, యథార్థవంతులు నీ సన్నిధిలో నివాసము. మోకరిందాం, మోకరిందాం, దేవుని సన్నిధిలో మోకరిందాం.